హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG NEWS A P. నేను మీ వైఎస్.
మన పాండురంగారావు గారు ఆ ఆర్టీసీలో పనిచేస్తూ రిటైర్ అయిన తర్వాత పెన్షనర్స్ తరపున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడం జరిగిందని చెప్పేసి సంతోషంగా నాతో కూర్చుకెళ్ళడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అన్ని విధాలుగా అనుభవం ఉంటది కాబట్టి ఆ అనుభవంతోనే ఏదైతే చేయగలుగుతారంటే పెన్షనర్స్ తరపున ఏదైతే చేయగలుగుతారో ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి రావాల్సిన, అంటే ఇప్పుడు ఏం జరుగుతా ఉందంటే పెన్షనర్స్ అంతా కూడా లేటుగా జీతాలు వస్తా ఉన్నాయి. ఆ పరిస్థితి కోసం ఈరోజు ప్రెసిడెంట్ గా బాధ్యతగా ప్రభుత్వానికి తెలియజేస్తాడు. ఈ విధంగా ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది, మీరు వెంటనే పెన్షన్స్ అంతా కూడా త్వరగానే పెన్షన్స్ ఇవ్వాలని చెప్పేసి అడిగే పరిస్థితి ఉంటుంది. ఒక హోదా ఉంటది కాబట్టి మంచి వ్యక్తి, అన్ని రకాలుగా దూసుకుపోయేవాడు. ఎందుకంటే గతంలో కూడా చూసాం, ఆయన పనితీరు కూడా చూసాం కాబట్టి ఆయనకు చెప్పగలుగుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఈ పెన్షనర్స్ అంతా కూడా బాగా పనిచేసి మీరు ప్రెసిడెంట్ గా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
ఈ Panduranga retired R T C employee, traffic ఇన్స్పెక్టర్గా retired అయినాను. వైఎస్ఆర్ పార్టీ తరఫున
పెన్షనర్స్
పెన్షనర్స్కి ప్రెసిడెంట్గా నన్ను సాయి ప్రసాద్ గారు నియమించినారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.